కేటీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ జై తెలంగాణ. భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులు, మా సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఒక నాలుగు అంశాల మీద మాట్లాడదలుచుకున్నాం భారత రాష్ట్ర సమితి పక్షాన. నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కులగణన మీద మాట్లాడుతూ అసంబద్ధ వ్యాఖ్యలు చేసిన దాని గురించి ఒకటి. రెండవది, కేంద్ర మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు కేటీ రామారావు గారిని ఉద్దేశించి మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే గత రెండు నెలల నుండి సిరిసిల్లలో రాజన్న సిరిసిల్ల జిల్లా పాలనాధికారిని అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ నాయకులు చేస్తూ ఉన్న ఈ చేయిస్తూ ఉన్న అక్రమ అరెస్టులను, రైతులను ఇబ్బందులు పాలు చేయడాన్ని, ప్రజలను ఇబ్బందుల పాలు చేయడాన్ని బీఆర్ఎస్ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. ఇవి ఏవైతే ఉన్నాయో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, హామీలకు సంబంధించి ప్రజల పక్షాన పోరాటానికి సిద్ధపడిన బీఆర్ఎస్ పార్టీ సిద్ధమని చెప్పేసి తెలియజేయడానికి ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. నిన్న హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక డిసెంబర్ తొమ్మిది తర్వాత అని చెప్పేసి అన్ని రకాల హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ అనే ఆ చీటింగ్ నెంబరే ఆశ్చర్యపోయే విధంగా ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసిన వ్యక్తి రుణమాఫీ ఇచ్చినా అని చెప్పేసి సంబరాలు చేసుకొని ముప్పై ఐదు వేల కోట్లు చేసినామని చెప్పేసి తీరా చేసిన దాంట్లో సగం పదిహేడు పద్దెనిమిది వేల కోట్లు కూడా ఇవ్వలేదు. రైతు బంధును ఇలా రైతులందరూ కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో వ్యవసాయాన్ని పండగగా చేసుకుంటుంటే ఇలా వ్యవసాయ పనులను మొదలు పెట్టగానే రైతు బంధు ఆనందంగా తీసుకునే రోజుల నుంచి ఎదురు చూడంగా ఎదురు చూడంగా కూడా పావుల మందికి రైతులకు కూడా ఇలా రైతు బంధు పడ్డ దాఖలాలు లేవు. రైతులు తీవ్రంగా వ్యతిరేకతతో ఉన్నారు. అన్నింటికీ డిసెంబర్ తొమ్మిది చెప్పినారు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి రైతుల చేతిలో సమాధి కట్టేది కూడా డిసెంబర్ తొమ్మిది ఐదు కావచ్చు భవిష్యత్తులో అని చెప్పేసి నేను అంటా ఉన్నాను. ఏ కార్యక్రమమైనా చిల్లర మాటలు మాట్లాడే రేవంత్ రెడ్డి, చిల్లర భాషను ఉపయోగించే రేవంత్ రెడ్డి, కులగణన మీద కూడా నేను ఒక గొప్ప కార్యక్రమం చేస్తా ఉన్నా ఈ రాష్ట్ర బీసీ ప్రజానీకానికి అని చెప్పిన రేవంత్ రెడ్డి కులగణన సరిగా చేయక గడిచిన పదేళ్లలో అగ్రవర్ణాలు ఓసీలేమో గణనీయంగా ఐదు శాతం పెరిగితే బీసీలు ఎనిమిది నుంచి పది శాతం ఎట్ట తగ్గుతారో మరి మేధావులకు ఇలా ప్రజానీకానికి చెప్పే బాధ్యత ఉన్నది. అన్ని మోసపు కార్యక్రమాలే ఇలా దానిలో భాగంగా కులగణన పేరు మీద ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసిన గొప్ప చీటర్, గొప్ప ఫోర్ ట్వంటీ రేవంత్ రెడ్డి. నిజంగా ఏదైతే కులగణన చేసినామో చేసిన వివరాలను అన్నింటిలో కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో, అన్ని వార్డు కార్యాలయాల్లో రాష్ట్రమంతటా కూడా నువ్వు ప్రకటించి నిష్పక్షపాతంగా నువ్వు చేసిన వివరాలను అన్నింటిలో కూడా డిస్ప్లే చేసినట్టయితే, ప్రజలకు తెలియజేసినట్టయితే నువ్వు నిష్పక్షపాతంగా నువ్వు చేసిన కులగణన వాస్తవం అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజానీకం ఒప్పుకుంటారు. అంతేగాని బీసీల జనాభాను తగ్గించి చూపే విధంగా ఆయన ఏమంటాడంటే, నిజంగా నేను మా సామాజిక వర్గాన్ని నేను పెంచి చూపెట్టుకుంటున్నా అయితే ఐదు శాతం ఎందుకు చూపెట్టుకుంటా, ఇరవై శాతం వేస్తా ఓసీల జనాభా అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఖచ్చితంగా బీసీల జనాభా తగ్గించి ఆయన సామాజిక వర్గం ఏదైతుందో మరియు ఇతర అగ్రవర్ణ సామాజిక వర్గాలు ఏవైతున్నాయో వాటి జనాభాను గణనీయంగా పెంచి చూపించిన మోసపు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి. అలవి కానీ అనేక హామీలు ఇచ్చి అవి పూర్తి చేయలేక గత ప్రభుత్వం మీద నిందలేస్తూ కాలం వెల్లదీస్తూ బయటకు వచ్చే ప్రజాక్షేత్రంలో చీత్కారాలు తప్పై ప్రజల చేతిలో ఆయనకు అవమానం తప్పదని చెప్పేసి ఆయనకున్న మహల్ అదేంది ఆ రాజమహల్లోకి వెళ్ళి రేవంత్ రెడ్డి బయటకు వెళ్తలేడు, ప్యాలెస్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అదే ఆయనకు ఒకడు అల్పడైతే ఈ రాష్ట్రంలో ఇంకోటి దాపడ. కరీంనగర్ ఎంపీ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ ఒకటే, ఇద్దరు మాట్లాడే భాష ఒకటే భాష, చిల్లర భాష, నీచమైన భాష, ఇద్దరికీ చదువు రాదు, ఇద్దరికీ సంస్కారం లేని వ్యక్తులే. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వస్తే తెలంగాణ సాధించిన పార్టీగా బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ సాధించిన నాయకులుగా గౌరవనీయులు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేటీ రామారావు గారు, హరీష్ రావు గారు ఈ రాష్ట్రానికి దిశానిర్దేశం చేసి ఈ రాష్ట్రాన్ని భారతదేశ చిత్రపటంలో ప్రముఖ పాత్ర పోషించే విధంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దితే, ఇలా కేటీ రామారావు గారిని ఉద్దేశించి చిల్లర మల్లర మాట్లాడే మాటలు మాట్లాడిన బండి సంజయ్, దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ తరపున ఈ పార్లమెంటు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటిని నెరవేర్చి ఈ దొంగ హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డిని ప్రజాక్షేత్రంలో నిలదీసినట్టయితే ప్రజలకు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశలో నువ్వు ప్రజాక్షేత్రంలో బీజేపీ పార్టీ తరఫున కొట్లాడినట్టయితే నిన్ను ప్రజలు స్వాగతిస్తారు. కానీ నువ్వు వారాలు తిథులు చెప్పే మనిషిగా ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ప్రజలకు సంబంధించిన అవసరాలు ఏంటియో తెలియవు. మరి ఇలా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికే కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైల్వే ప్రాజెక్టులు ఎన్ని పెండింగ్ ఉన్నాయి, నవోదయ పాఠశాలలు ఎందుకు రావడం లేదు, కేంద్రీయ విద్యాలయాలు ఎందుకు రావడం లేదు, హైదరాబాద్కు ఐఐఎం ఎందుకు రావడం లేదు, అనేక పరిశ్రమలకు మరి రాయితీలు ఎందుకు రావడం లేదు, కొత్త జాతీయ రహదారులు ఎందుకు రావడం లేదు, తెలంగాణ ప్రాజెక్టులకు జాతీయ హోదా ఎందుకు రావడం లేదు, వీటన్నిటి మీద శ్రద్ధ లేదు నీకు. ఇయ్యలే వారం, రేపే వారం, ఎల్లుండే వారం, నువ్వు పాన్ పరాగ్ ఆయన కిల్లి బాపత్. కేవలం తిట్లే దండకంగా ఒక తిట్ల భాషనే మీరు ఒక సంస్కృతిగా లేకపోతే మీకు ఒక లాంగ్వేజ్గా ఏర్పాటు చేసుకొని ఇవాళ ఈ రాష్ట్రంలో అడ్డదారిలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మరో దారిలో నువ్వు ఎంపీగా కేంద్ర మంత్రి కావచ్చు. కానీ ఇలా ప్రజల మనసులను గెలుచుకొని ప్రజల మన్ననలు పొందిన కేటీ రామారావు గారికి గోటికి కూడా మీరిద్దరు సరిపోరని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అభివృద్ధియే ఎజెండాగా, ఈ రాష్ట్ర ప్రగతియే ధ్యేయంగా, ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ఈ రాష్ట్ర ప్రజల ప్రగతి కోసం ఏం చేయాలని చెప్పేసి దశాబ్దం కాలం పాటు అహర్నిశలు శ్రమించి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా అనేక రంగాల్లో నెంబర్ వన్ ర్యాంకును అందుకొని అనేక అవార్డులను అందుకొని ఇలా అర్బన్ డెవలప్మెంట్ కావచ్చు, ఇలా రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, IT policy కావచ్చు, ఏ పాలసీలోనైనా కానీ భారతదేశంలో అనేక రాష్ట్రాలతో పోటీపడి కొత్త రాష్ట్రమైనా కానీ తెలంగాణ రాష్ట్రం అవార్డులు గెలుచుకుందనంటే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలోని ఆనాటి మంత్రివర్గం ముఖ్య భూమిక పోషించిన మంత్రి, రెండుసార్లు మంత్రిగా పనిచేసి ఈ రాష్ట్ర ప్రగతి ముఖ చిత్రాన్ని మార్చిన నాయకుడు కేటీ రామారావు గారు, అట్లాగే హరీష్ రావు గారు, ఇతర మంత్రివర్గ సహచరులు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలిపితే అడ్డమైన హామీలు ఇచ్చి నీ ముఖం చూసి ఎవడు ఓటేయలేదు, మోడీ ముఖం చూసి నువ్వు గెలిస్తే, అడ్డగోలు హామీలతోని రేవంత్ రెడ్డి గెలిస్తే, మీరిద్దరూ భుజం భుజం కలుపుకొని వెనకకెళ్ళి చేయగలుపుకుంటా ముంగటి నుంచి ఇద్దరికి పడనట్టుగా యాక్షన్ చేస్తూ తెలంగాణ ప్రజలకు తెలంగాణ ప్రజలకు మీరు చేసే డ్రామాలు, మీరు చేసే యాక్షన్లన్నీ కూడా అర్థమవుతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఏదైతే అహంకారంతో మాట్లాడుతున్నారో, మీరు ఏదైతే ప్రజలకు ఆమోదయోగ్యం కానీ భాషలో మాట్లాడుతున్నారో అవన్నీ కూడా రాబోయే రోజులలో నడవై ఏదైనా ప్రజలు విశ్వసించేది, ఏదైనా ప్రజలు స్వాగతించేది, ఆహ్వానించేది ప్రగతిని, అభివృద్ధిని, నిర్మాణాత్మక కార్యక్రమాలని, ప్రజల అవసరాలు గుర్తించి, ప్రజల బాగోగులు, ప్రజల సంక్షేమాన్ని గుర్తించి పనిచేసే నాయకులను, పనిచేసే ప్రభుత్వాన్ని, పనిచేసే పార్టీని మాత్రమే ఆదరిస్తారు. కానీ అడ్డగోలుగా మాట్లాడి ఏది పడితే అది మాట్లాడి, ఏది పడితే అది చెప్పి దేవుని పేరు చెప్పి ఓట్లు వేసుకుంటాడు ఒకరు, అబద్ధాలు చెప్పి ఓట్లు వేసుకుంటోళ్ళు ఇంకొకరైతే అడ్డదారిలో అధికారంలోకి వచ్చి ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసిన మీరిద్దరు కూడా భవిష్యత్తులో ఇదే ప్రజల చేతిలో చీత్కరింపబడతారు, ఇదే ప్రజల చేతిలో శిక్ష శిక్షింపబడతారని చెప్పేసి పార్టీ తరఫున తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సిరిసిల్ల నియోజకవర్గం సిరిసిల్ల ప్రాంతంలో మానసిక పరిస్థితి మంచిగా లేని ఒక పాలనా అధికారిని ముందు పెట్టుకొని ఇలా కాంగ్రెస్ నాయకులు అమాయక రైతులను అరెస్టు చేయిస్తూ రాక్షస ఆనందం పొందుతూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులే కాకుండా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిన నాయకులైనా లేకపోతే సానుభూతి పరులైనా సరే, వారికి సంబంధించిన కుటుంబ సభ్యులైనా సరే ఏమాత్రం సంబంధం లేని కేసులను పెడుతూ అక్రమ అరెస్టులను చేయిస్తూ కొన్ని రకాల రైతులకు సంబంధించిన సంస్థలను ఇలా మొన్న మొన్నకు మొన్న పాడి రైతులకు సంబంధించిన కరీంనగర్ డైరీని ఇక్కడ అగ్రహారం వద్ద గల మిల్క్ చిల్లింగ్ సెంటర్ను అక్రమంగా మూసేయిస్తూ అమాయకులు అట్లాగే పేద ప్రజలైన పేద వర్గాలకు చెందిన చిరు వ్యాపారులు హోటల్ నడిపే వాళ్ళను వాళ్ళ జీవనాధారమైన భుక్తికి నిలయమైన వాటిని వాళ్ళ ఆవాసాలను తొలగిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులైన మా పట్టణాధ్యక్షుడు చక్రపాణి గారు కావచ్చు, ఇతరులకు సంబంధించిన వ్యాపార లావాదేవీలకు సంబంధించిన అన్ని రకాల ప్రభుత్వ అనుమతులు ఉన్నప్పటికీ కూడా వాటిని మూసేయిస్తూ ఇష్టారాజ్యంగా ఇలా దౌర్జన్యానికి దారుణానికి ఒడిగడుతూ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఆది శ్రీనివాస్, కేకే మహేందర్ రెడ్డిలకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం. తప్పకుండా రాజకీయాల్లో గెలుపు ఓటములు, అధికార బదలాయింపు అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. అధికారం అనేది మనం ఇతరులకు సహాయం చేయడానికి, ఇతరుల ప్రాణాలు కాపాడడానికి, ఇతరుల ఆర్థిక ప్రగతికి, ఇతరుల సామాజిక ప్రగతికి తోడ్పడాలే కానీ అధికార దర్పం అనేది ఇతరులను ఇబ్బంది చేయడానికి, సామాన్యులను కేసులు పెట్టించడానికి, ప్రతిపక్ష పార్టీలను వాళ్ళను జైల్లో పెట్టడానికి నీ అధికారం ఉపయోగిస్తే ఆ అధికారం ఎన్నో రోజులు నీ దగ్గర నిలవది. తస్మాత్ జాగ్రత్త కేకే మహేందర్ రెడ్డి, తస్మాత్ జాగ్రత్త ఆది శ్రీనివాస్. కేకే మహేందర్ రెడ్డి అంటేనే ఇలా నిజంగా కూడా ఇలా ఆదివారం ఆయనదే, ఎస్ఎస్ మహేందర్ రెడ్డి సండే అంటేనే మహేందర్ అన్నది. కానీ ఇవాళ ఈ ఆదివారాన్ని నేను తీసుకున్నా, ఎందుకంటే ఆయన ఎస్ఎస్ అనేది వదులుకుంటుండేమో. అడుగు అడుగున అణు అణువున ఆయనకు కేఫర్ కుళ్ళు, కేఫర్ కుచితబుద్ధి, కేఫర్ కుట్ర, కేఫర్ కుతంత్రం, కేఫర్ కల్లా, కేఫర్ కపటం, ఇవన్నీ నింపుకున్న నాయకుడు ఇవాళ ఎవడన్నా ఉన్నాడంటే కేకే మహేందర్ రెడ్డి నియోజకవర్గంలో. ఆయన ఓడిపోయిండు, మరి మనమేం చేస్తాం?
ఇలా బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరించారు, కేటీ రామారావు గారిని ప్రజలు ఆదరించిండ్రు, కేటీ రామారావు గారు ప్రజల మన్ననలు పొందిండు. మరి అనేక సార్లు పోటీ చేసినప్పటికీ కూడా ప్రజల చేతిలో చీత్కరింపబడ్డావు, ప్రజల చేతిలో ప్రజలతోని అసహింపబడ్డావు. మరి ఓడిపోయిన నువ్వు ఫ్రస్ట్రేషన్తోని అనేక సార్లు ఓడిపోవడం వల్ల ఇలా నువ్వు ఫ్రస్ట్రేషన్తోని ఇలా ప్రజలు నిన్ను చీత్కరించిండ్రు, ప్రజలు నీ ముఖం మీద ఉమ్మేసిండ్రు, ప్రజలు నిన్ను ఓడగొట్టిండ్రు అనే కారణంతో నువ్వు ఆ ప్రజల మీద కక్ష తీర్చుకుంటున్నావు. బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసిండ్రు అని చెప్పేసి ఆ నాయకుల మీద, రైతుల మీద కక్ష తీర్చుకుంటున్నావు. సిరిసిల్ల నేతన్నలందరూ కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీకి పక్ష పట్టం కట్టిర్రు, కేటీ రామారావు గారిని గెలిపించారు అని చెప్పేసి వాళ్ళకి రావాల్సిన బకాయిలు నట్టుకొని వాళ్ళ కండువాలు కప్పి కాంగ్రెస్ నాయకులుగా వాళ్ళను చూపెట్టి కొన్ని ఇవన్నీ చేసినప్పటికీ వాళ్ళకి ఏదో ఆర్డర్లు ఇచ్చి వాళ్ళ వాళ్ళని గొప్పగా చూసినామంటే అది కూడా లేదు. ఇవాళ పాడి రైతులకు సంబంధించి డైరీ పాలకవర్గం కాంగ్రెస్ పాలకవర్గం కాదని, కాంగ్రెస్ పక్షం కాదని చెప్పేసి కక్ష కట్టి చిన్నదేదో ఏదో ఒక లైసెన్స్ ఉంది, మామూలు విషయం అది. అనేక సంస్థలు ఇలా వ్యాపార సంస్థలు కావచ్చు, ఇలా వాణిజ్య సంస్థలు కావచ్చు, ఒక్కొక్కసారి కొన్నింటి కొన్ని మినహాయింపులు, కొన్ని రకాల సౌలభ్యాలు వాళ్ళకు కూడా కల్పించాలి. ఇలా రైతులకు సంబంధించి పాలను సేకరించి రైతులే సభ్యులుగా నడుస్తున్న సంస్థకు సంబంధించిన దాన్ని మూసేయించి ఆ పాలు విరిగిపోయే పరిస్థితి ఉండి రైతులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి డైరీ దగ్గర రోడ్డు మీద ధర్నా చేస్తే తెల్లారేసరికల్లా ఎక్కడెక్కడ గంభీరావుపేట కావచ్చు, ఇలా ఎల్లారిపేట చాలా గ్రామాల్లో పాలు సేకరించడం లేదని చెప్పేసి డైరీ వర్గాలు చెప్పిన వెంటనే వారి రైతులందరూ కూడా సేకరించిన పాలను, పిండిన పాలను రోడ్ల మీద వారవసి వాళ్ళ నిరసన తెలియజేస్తే వాళ్ళ నిరసన సెగ మీకు తగిలి మీకు ఖాళీ పోయి మళ్ళా ఏదో హంతకుడే సంతాపం తెలిపిండట. మూసేయించిందే మీరు, మళ్ళీ పోయి పెద్ద యాక్షన్ చేస్తూ నటిస్తూ దాన్ని ఓపెన్ చేయించి రైతులందరూ వచ్చి మీ ఈపు బలు కొడతారని చెప్పేసి చెప్పులు చీపుర్లతో మీకు సన్మానం చేస్తారని గ్రహించి మీకు తన్నులు తప్పాయని చెప్పేసి పోయి మళ్ళీ దాన్ని డైరీని ఓపెన్ చేసారు. నిజంగా కూడా ఆనాడు చేయకపోతే ఇలా పాడి రైతులందరూ కూడా మీ మాడు పగలగొట్టేటోళ్ళు. అప్పుడు మీకు తెలిసేది.
తస్మాత్ జాగ్రత్త. మీరు ఏదైతే రాక్షసానందం పొందుతున్నారో అరెస్టులు చేయించి జైళ్ళలో పెట్టి ఒకటి చేయిస్తావు, పది చేయిస్తావు, వంద చేయిస్తావు, ఎంతమందిని పెడతావా జైల్లో? వెయ్యి మందిని పెడతావా? ఎన్ని ఎన్ని వేల మందిని పెడతావు? ఇలా ఎన్ని లక్షల మందిని పెడతావు? ఇలా టీఆర్ఎస్ కానోళ్ళు ఎవరు, ఇలా బీఆర్ఎస్ కానోళ్ళు ఎవరు? నువ్వు ఎంతమందిని పెడతావా ఈ రాష్ట్ర ప్రజలను, లేకపోతే ఈ నియోజకవర్గ ప్రజలను ఎంతమందిని జైల్లో పెడతావు? వాళ్ళందరూ కూడా జైళ్ళ నుంచి వచ్చిన తర్వాత మరి జైళ్ళను పెట్టి పెట్టిననే ఆనందం నీకు ఉండొచ్చు, కానీ తర్వాత ప్రజాక్షేత్రంలో నీకు ఎదురయ్యేది జీవితంలో నువ్వు మర్చిపోలేవు. జీవితంలో నువ్వు బతుకున్న నాళ్ళు కూడా మర్చిపోలేని విధంగా ప్రజలు భవిష్యత్తులో నీ పట్ల వ్యవహరించే రోజు ముందుందని చెప్పేసి కేకే మహేందర్ రెడ్డికి తెలియజేస్తూ ఉన్నాం, ఆది శ్రీనివాస్ తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ప్రభుత్వ కుట్రల వల్ల, అధికారుల వల్ల ఇబ్బంది పడతా ఉన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, అట్లాగే వివిధ పట్టణంలోని వివిధ వ్యాపార వర్గాలు కావచ్చు, నిన్నకు నిన్న జిల్లాలలో అరెస్ట్ చేసిన అబ్బాడి రాజిరెడ్డి కుటుంబ సభ్యులైతే ఇలా వాళ్ళ రోదనలు అక్షరం మిన్నట్టుతూ ఉన్నాయి. పాపం ఇద్దరు కూతుర్లు వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఆయన అనారోగ్యంతో ఉన్నాడు, మొన్ననే ఆపరేషన్ అయ్యి ఇట్లా రైతులను కూడా జైలుకు పంపుతూ ఉన్నారు. ఇది ఏం సంస్కృతి? నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఇలా మా మీడియా మిత్రులు కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు, అనేక రెవెన్యూ పట్ల విజ్ఞానం సముపార్జన వాళ్ళు కలిగిన వాళ్ళు ఉన్నారు. మీడియా మిత్రులు, పాత్రికేయ మిత్రులు, అట్లాగే సంఘ సొసైటీలో ఉన్న మేధావులందరినీ కూడా అడుగుతా ఉన్నా. చాలా గ్రామాల్లో, చాలా పట్టణాల్లో, చాలా జిల్లాల్లో, ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఈ లావణి పట్టా అనేది, ఈ పరంపోగు భూమి అనేది, ఈ వారసత్వ ఆస్తి అనేది, ఇవన్నీ కూడా
Incoming voice call from Sanjeev.
అన్ని ప్రాంతాల్లో ఉండేదే. రైతులు కొనడం, అమ్మడం, వారసత్వంగా చేయించుకోవడం జరిగే నిరంతరం జరిగే ప్రక్రియ ఇది. ఇదేది కూడా రాజ్యాంగానికి, చట్టానికి వ్యతిరేకం కాదు. చట్ట పరిధిలో పరిధిలో జరిగేటియే. ఉమ్మడి కరీంనగర్ జిల్లా కలెక్టర్గా ఇచ్చిన అనేక ప్రొసీడింగ్లను, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇచ్చిన కలెక్టర్గా ఇచ్చిన అనేక ప్రొసీడింగ్లను అవన్నీ కూడా కాదని, అవన్నీ కూడా తప్పని ఇలా సమాజాన్ని మోసం చేస్తూ ఇలా రాష్ట్ర ప్రజలకు సిరిసిల్ల నియోజకవర్గంలో, సిరిసిల్ల జిల్లాలో ఏదో జరుగుతుందని అభూత కల్పన కల్పించి వందలాది వేలాది ఎకరాలని చెప్పేసి అబద్ధాలు చెప్పి ఇలా రైతులను అరెస్ట్ చేస్తూ ఉన్నావు, ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తూ ఉన్నావు, వ్యాపార వర్గాలను కూడా ఆందోళనకు గురి చేస్తూ ఉన్నావు, ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నావు మహేందర్ రెడ్డి. తప్పకుండా ప్రజాక్షేత్రంలో దీన్ని మిత్తితో సహా వడ్డీతో సహా నువ్వు చెల్లించుకునే రోజు వస్తుంది. ప్రజల చేతిలో నీకు ఇంతకు నాలుగింతలు శిక్ష అనుభవించే రోజు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. చివరగా నేను రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మనోధైర్యంతో ఉండాలి. మా పార్టీ వర్గాల నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, తప్పకుండా భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులందరం కేటీ రామారావు గారు మీకు అండగా ఉంటారు. ఎట్లాంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొందాం, ఇవన్నీ కూడా మామూలే, త్వరలో ఇవన్నీ సమసిపోతాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అన్నదాతలు ఇలా ఆందోళనతో ఉన్నారు. కరెంటు చక్కగా రాక సాగునీరుకు ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు. మొన్న మహేందర్ రెడ్డి పోయి ఇక్కడ అల్మాస్పూర్ అక్కపల్లి ప్రాంతంలో కేకే మహేందర్ రెడ్డి వెళ్ళి మరి రైతులు పడుతున్న అవస్థను చూసినావు, వాళ్ళకి సాగునీరు అవసరమే అని చెప్పేసి ఆది శ్రీనివాస్ గారితో పోయి చూసినావు. మరి నువ్వు నిజంగా కూడా మరి ప్రజానాయకుని అయితే, నువ్వు నిజంగా కూడా ప్రజల బాగోగులు మరి ప్రజల సమస్యలు తెలిసిన నాయకుని అయితే మరి మీది నుంచి కింది దాకా నీ వాళ్ళే ఉన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి, కేకే మహేందర్ రెడ్డి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జివి. మరి తీసుకురా నీళ్ళు తీసుకొచ్చి ఇయ్యి. ఇలా మల్కపేట రిజర్వాయర్ బ్రహ్మాండంగా కట్టి పెట్టినాం, ఇలా మిడ్ మానేర్ బ్రహ్మాండంగా కట్టి పెట్టినాం. మిడ్ మానేర్ నుంచి పంపులు ఆన్ చేస్తే, కరెంట్ ఆన్ చేస్తే మిడ్ మా మల్కపేట రిజర్వాయర్లకు నీళ్ళు వెళ్తాయి. మరి బ్రహ్మాండంగా టన్నెళ్ళు పూర్తి చేసినాం, పంప్ హౌజ్లు పూర్తి చేసినాం, కెనాళ్ళు పూర్తి చేసినాం, గ్రావిటీ కెనాళ్ళు పూర్తి చేసినాం. ఇలా మల్కపేట రిజర్వాయర్ మూడు టీఎంసీలతోని మంచిగా అత్యంత పటిష్టంగా నిర్మాణం చేసినాం. ఇవాళ అందులో ఒక టీఎంసీ నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లు వదిలితే ఇక్కడ దాకా వచ్చే పరిస్థితి లేదని ఇంజనీర్లు అంటూ ఉన్నారు. మరి ఆది శ్రీనివాస్ గారు మొన్న అంటా ఉన్నారు. మరి నీకు చేతనైతే కింది నుంచి మీ దాకా నీ వాళ్ళే కదా, నీ చుట్టాలే అందరు వాళ్ళు, నీ ఇంటి మనుషులే. మరి చెప్పి ఇలా ముఖ్యమంత్రికి చెప్పు, ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్పు, చెప్పి మల్కపేట నుండి నీళ్ళు వదిలి వదిలిస్తే ఇలా అక్కపల్లి కావచ్చు, అల్మాస్పూర్ కావచ్చు, రాజన్నపేట కావచ్చు, తిమ్మాపూర్ కావచ్చు, గొల్లపల్లి కావచ్చు, సముద్రలింగాపూర్ వరకు కూడా, మైసమ్మ చెరువు వాళ్ళకు కూడా, సింగ సముద్రంలో కూడా నీళ్ళు వచ్చే అవకాశం ఇవాళ ఉన్నది. చేతనైతే గా పని చేయి, నీకు ఏ పని చేసుడు చేత కాదు. ఇలా రైతుల పడే బాధలు, రైతుల పడే ఇబ్బందులను నీకు చేతనైతే తొలగించు, మంచి చేయి, నాలుగు మంచి పనులు చేయి, అంతే తప్ప వెనుకట ఎన్నడో అయింది. ఇలా టీఆర్ఎస్ నాయకులకు కేటీ రామారావు గారు భూములు ఇప్పించిండ్రు. మరి అదేంది ఇవి అక్రమమా సక్రమమానుడు? ఎవరి కాళ్ళలో కట్టబెట్టాలి, ఎవరి ముందుకు నీళ్ళు తీసుకురావాలి, ఎవరిని అరెస్టులు చేయించాలి, ఎవరిని జైల్లో వేయించాలి, ఎవరిని ఇబ్బందులకు గురి చేయాలని చెప్పేసి ఎంతసేపు ఇవి నువ్వు ఒక కుళ్ళు బుద్ధితోని, కురుచ బుద్ధితోని, ఒక కుతంత్రంతో, ఒక కుట్రలతో ఆలోచన చేసుకుంటే నీ మైండ్ అంతా ఖరాబ్ అవుతుంది. ఇప్పటికైనా కానీ ప్రజలకు మంచి చేసుడు నీకున్న ఈ అధికారం అనే అవకాశం చిన్నది. ఈ రెండేళ్ళు మూడేళ్ళు ఉంటారు కావచ్చు. ఈ మూడేళ్ళ అవకాశం నన్న కనీసం కలిగినంత పుణ్యం చేసుకో, కనీసం పది మందికి మేలు చేసుకో, పది మంది ఇబ్బందులు గుర్తించి సహాయపడే పని చేయి నీకున్న అధికారాన్ని ఉపయోగించి. అంతే తప్ప నీకున్న అధికారాన్ని దుర్వినియోగం చేసే విధంగా వ్యతిరేకిస్తే ఏం సాధించలేవు. పది మందిని అరెస్ట్ చేయించినావు కావచ్చు, ఇంకా వంద మందిని అరెస్ట్ చేయించు, నూట ఒకటోడు బరాబర్ నీకే వచ్చి పడతాడు, నీ అరెస్ట్ కూడా ఆగ జరగక మానదు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ నాయకులనే కావచ్చు, ఇలా సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గంలోని రైతాంగాన్నే కావచ్చు, ఎవరిని ఇబ్బంది చేసినా కానీ ఊరుకునేది లేదు. బీఆర్ఎస్ పార్టీ ప్రతి రైతుకు అండగా ఉంటుంది, ప్రతి వ్యక్తికి అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్యక్రమంలో పాల్గొన్న కూడా.